శ్రీ రమణభాషణములు. తెలుగువారొకరు కర్మయోగ విషయం అడిగారు. దానికి మహర్షి, రంగస్థలం మీద నటుని వలె మనుజుడు క్రియలాచరించాలి. అన్ని చర్యలకు ఆధారంగా ఉన్నది సత్. అది జ్ఞప్తి ఉంచుకో, ఆ పైన క్రియాపరుడుకా అన్నారు. దానికి భక్తుడు చిత్తశుద్ధిని గూర్చి ఆయనే అడగగా దానికి మహర్షి, అన్య చింతలను వదిలి ఒకే విషయంపై చిత్తాన్ని నిలపడం చిత్తశుద్ధి, దాన్నే చిత్తైకాగ్రత అంటారు. ధ్యానం అభ్యసిస్తే మనస్సు శుద్ధమవుతుంది అన్నారు. శ్రీ రమణభాషణములు. బారన్ వాన్ వెల్థీ ఓస్ట్రాన్ తూర్పు జర్మనీలోని పలుకుబడిగల కుటుంబాల్లోని వాడు ఇలా అడిగాడు. ఆత్మజ్ఞానానికి లోకజ్ఞానానికి సామరస్యం ఉండవలెను. రెండూ సమానంగానే అభివృద్ధి చెందాలి. అవునా? మహర్షికిది సమ్మతమా అన్నారు. దానికి మహర్షి అవును అన్నారు. అప్పుడు భక్తుడు, జ్ఞానలబ్ధికి పూర్వం బుద్ధికతీతంగా వ్యక్తి చైతన్యం ఎదుట లోకపటములెన్నో కదలిపోతాయి, అవునా? శ్రీ భగవాన్ దీనికి తుల్యార్థమైన దక్షిణామూర్తి శ్లోకమును ఉదహరించినారు. ఆ పటములు అద్దంలో ప్రతిబింబముల వంటివి. అద్దమునందెట్లో అట్లే పితృలోకములందును, నీటిలో వలె గంధర్వలోకములందును, ఛాయా సూర్యకాంతుల వలె బ్రహ్మలోకములందును అని భగవాన్ కఠోపనిషద్ వాక్యాన్ని చూపారు. దానికి భక్తుడు, పంతొమ్మిది వందల ముప్పై నుండి ప్రపంచం మొత్తంలో ఆధ్యాత్మిక జాగృతి కలిగింది. మహర్షి దీనిని అంగీకరింతురా అని అడిగారు. దానికి మహర్షి, ఆ పరిణతి మీ దృష్టిని అనుసరించి అన్నారు. దానికి భక్తుడు, మహర్షి, నాకు ఆధ్యాత్మిక ఆవేశం కల్పించి మాటల్లో కాకపోయినా గ్రాహ్యమైన రీతిగా ఏమైనా ఉపదేశింపరా అని అడిగారు. దానికి మహర్షి బదులీయలేదు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.